My dear Kibho family members and daddies, మన కే ఎక్స్చేంజ్ ద్వారా పేమెంట్స్ ఇప్పుడే ఐదు నిమిషాల ముందు స్టార్ట్ చేశాను. ఐదు వందల నలభై తొమ్మిది మందికి ఈ ఫస్ట్ స్టార్టింగ్ పేమెంట్ కింద వెళ్తున్నాయి. తక్కువ నుంచి ఎక్కువ వరకు లక్షల్లో ఉన్నాయి పేమెంట్స్. అంటే లక్షల్లో ఎలా వస్తాయి, మేము ఒక్క కాయిన్ కదా తీసుకున్నాం అని అనుకోవచ్చు. రోజు కాయిన్స్ వెళ్తున్నాయి, అవి మీరు కొంతమంది చూసుకోవట్లేదు. నేను దాన్ని చూసుకునే ఏర్పాటు కూడా చేస్తాను. ఈ మంత్ అంటే ఈ నెలలో మన ఎక్స్చేంజ్ని ఇంకా సులభతరం చేస్తున్నాను, ఇంకా ఈజీ చేస్తున్నాను. ఈలోగా పేమెంట్స్ వెళ్తూ ఉంటాయి. అలాగే కేవైసీ పూర్తి చేసిన వారికి కరెక్ట్గా కాయిన్స్ పంపించేస్తున్నాను కూడా. అది ఇప్పుడు కాదు, నేను మొదలెట్టినప్పటి నుంచి ఒక వారం పది రోజుల క్రితం మొదలెట్టినప్పటి నుంచి చేస్తూనే ఉన్నాను. కాకపోతే ఆ లిస్టులో కూడా మానేశాను. ఎందుకంటే ఎక్స్చేంజ్లో నుంచి ఆ లిస్టులు మనం బయటకు పోకూడదు. ఎక్స్చేంజ్ అనేది జనరల్ పేమెంట్ కాదు కాబట్టి ఆ అమ్ముకున్న వాళ్ళందరికీ వెళ్ళిపోతుంది. అమ్మేసుకొని పేమెంట్ విత్డ్రా పెట్టుకున్న వాళ్ళకి వెళ్తుంది. అది ఆ విత్డ్రా పెట్టుకున్న వాళ్ళకి వెళ్ళడం ఈ రోజు నుంచి ప్రారంభం. ఇంక కంటిన్యూస్గా అమ్ముకుంటుంటారు. వాళ్ళకి సెవెంటీ టూ అవర్స్ వాళ్ళకి క్యాష్ వచ్చిన దాన్ని బట్టి ఎన్ని గంటలు అయితే అన్ని గంటలు, ఎన్ని రోజులు అయితే ఎన్ని రోజులు పంపించేస్తున్నాను కూడా. వీళ్ళందరూ చాలా మంది ఇందులో నేను గర్వించదగింది, నేను సంతోషించింది ఏంటంటే ఐదు వందల రూపాయలకి ఒక్కరు కూడా అమ్మలేదు, పైన అమ్మారంతా. మీరు అనుకోవచ్చు నేను ఎక్స్చేంజ్లో చూస్తుంటే తొమ్మిది వందల ఉంది, తొమ్మిది వందల యాభై ఉన్నది అని. కాదు, మారిపోతుంటుంది అనమాట. హైయెస్ట్లో ఉన్నది కొంటే అది కనపడుతుంది, లోలో కొంటే ఇది కనపడుతుంది. కొనుక్కునేటప్పుడు కూడా డౌన్ లైన్లో ఉన్నది కొంటుంటారు. సో ఇవన్నీ తరచూ నేను మీకు ఒక మంచి మార్గాన్ని ఎంచుకున్న మార్గంలో మిమ్మల్ని అందరినీ నెంబర్ వన్ ట్రేడర్స్గా మార్చేస్తాను. టోటల్ మీ అందరినీ కూడా నెంబర్ వన్ ట్రేడర్స్గా మార్చేస్తాను. మన కాయిన్ ఎలా తీసుకెళ్ళానో నేను దాన్ని నాకు పూర్తి దాని మీద ఒక పూర్తిగా ఉన్న ప్లాన్ ఉంది, నేను తీసుకెళ్తాను. ఇక్కడ నేను కోరేది మీరు జాగ్రత్తగా అమ్ముకోండి. కాయిన్ కిందకి వెళ్ళినా నో డౌట్, కిందకు వచ్చి మీదకి వెళ్ళి, కిందకు వచ్చి మీదకి వెళ్ళి, కిందకు వచ్చి మీదకి వెళ్ళి జరుగుతూనే ఉంటుంది. ఎనీ ఎక్స్చేంజ్ చెప్పాను కదా, బిట్ కాయిన్ లాంటి వాటి అలా చేస్తుంటాయి. అలా చేసినప్పుడు అది విలువైన తగ్గుతుంది. ఇక పోయిందని నేను తీసుకుపోయేటువంటి ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను మనకు చక్కటి మన కాయిన్ని స్థిరత్వాన్ని కలిగించి మంచి ఇన్వెస్టర్స్ దాని దగ్గర తీసుకొచ్చే విధంగా వెళ్తున్నాను. మీకు మాట ఇచ్చాను కదా, ఐదు వందల రోజులు మీతోటే ఉంటాను. ఐదు వందల రోజులు మీతోటే ఉంటాను. మీ అందరికీ కాయిన్స్ ఎక్స్చేంజ్లో పెట్టడం కాదు, ఇందులో చాలా మందికి ట్రేడింగ్ అని నేర్పిస్తాను. ఎలా అనేది మీరు చూద్దరు. కానీ సంతోషం. పేమెంట్స్ అమ్ముకున్న వాళ్ళు చూసుకోండి, వెళ్తున్నాయి. ఇంకా కొంతమంది ఇంకా అమ్మిన వాళ్ళు ఉన్నారు, అవి కూడా పంపించేస్తుంటాం, వెళ్ళిపోతూనే ఉంటాయి. అయితే ఇక్కడ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన వాళ్ళలో ఇక్కడ అవుట్ సోర్స్ ఉన్నారు, మన వాళ్ళు ఉన్నారు. అవుటర్స్ అంటే కిబోలో లేని వాళ్ళు, ఎస్బీ అకౌంట్ లేని వాళ్ళు, ఏ అకౌంట్ లేని వాళ్ళు, అవుటర్స్ కూడా చాలా మంది ఉన్నారు ఇందులో. వాళ్ళు కూడా ట్రేడింగ్ చేస్తున్నారు. అయితే ఇక్కడ మన కిబోలో ఉన్న వాళ్ళు పేమెంట్ ఎవరిని తీసుకున్నా మీరు ఒక వాయిస్ను మరొకటినో పెట్టి మీ జూనియర్స్కి పంపించండి, నేను ఇంత పేమెంట్ తీసుకున్నాను అని, ఇంత పేమెంట్ తీసుకున్నాను పంపిస్తున్నాను వచ్చినప్పుడల్లా కొంచెం వాళ్ళకి ఇది నా పేమెంట్ వస్తుందని తెలుస్తుంది. నేను చాలా జాగ్రత్త తీసుకెళ్తున్నాను. No doubt number one coin Kibho కాయినే. ఎదురు ఏ కాయిన్ ఉన్నా సరే నెంబర్ వన్ పొజిషన్ మీదే. ఈ ఐదు వందల రోజుల్లో నేను దీనికోసం ఎంత ప్రయాసపడ్డాను ఇన్ని సంవత్సరాలు మీకు ఇంతవరకు ఒక రకంగా తెలుసు, ఇప్పుడు పూర్తి తెలుస్తుంది మీకు. Thank you daddies.
నేను మనకు కావాల్సినటువంటి ఓటీటీ కూపన్ తాలూకు కూడా ఇవాళ నైట్కి వీలున్నంత షూటింగ్ అయిపోతుంది. షూటింగ్ అంటే నేను వీడియో చేస్తాను కాబట్టి ఇప్పుడు ఇది పంపించాను. ఇది మీరు వచ్చిన వాళ్ళందరూ ఒక చిన్న ఆడియోనో చిన్న వీడియోనో మీరు చేసి మీ వాళ్ళందరూ పంపించండి, కుదిరితే నాకు పంపించండి. Love you daddies. విమర్శల్ని పట్టించుకోవద్దు, విమర్శల్ని జాగ్రత్త తీసుకోండి. విమర్శించే వాడిని మనం ఎప్పుడు కూడా వాడిని నిలబెట్టుకోవాలి, వాడిని కాపాడుకోవాలి. నాకు విమర్శకులంటే ప్రేమ, విమర్శకులంటే నాకు ఇష్టం. ఎందుకంటే ఆ విమర్శను నేను జాగ్రత్త పడడానికి పనికొస్తుంది. కాబట్టి విమర్శకులారా స్వాగతం, విమర్శకులారా లవ్ you. ఇది నేను వేరే వేరే ఏది అనుకోకండి, నిజంగానే చెప్తున్నాను. Thank you, thank you all. అలాగే మన కిబోలో సెల్ ఫోన్స్ తీసుకున్న వాళ్ళకి ఈఎంఐ ఉండదు, టూ వీలర్ తీసుకున్న వాళ్ళకి ఈఎంఐ ఉంటుంది థర్టీ ఫోర్ మంత్స్. ఇప్పుడు కొంతమంది ఆల్మోస్ట్ వన్ ఇయర్ దాటిపోయింది ఈఎంఐ తీసుకుంటూ. అలాగే కార్కి ఈఎంఐ ఉంది అరవై నెలలు, సిక్స్ మంత్స్. వీటికి ఆల్రెడీ కాయిన్స్ వస్తున్నాయి, మీరు అమ్ముకోవడానికి ఆ ఎక్స్చేంజ్ అనేది ఇంక లేదు అనేటువంటి ఒక చిన్న భావంతో కొంతమంది ఉన్నారు. కిబో లోకల్ ఎక్స్చేంజ్ కాదు, కే ఎక్స్చేంజ్ కూడా అమ్ముకోవచ్చు. ఈ రెండు కాకుండా మూడోది ఇప్పుడు నేను క్రియేట్ చేస్తున్న మరొకటి, అది ఎక్స్చేంజ్ కాదు, మన కాయిన్స్తో ఏం చేసుకోవచ్చు, మనకు డబ్బులు ఎలాగ వస్తాయి అని నేను చెప్తాను. సూపర్బ్గా కంప్లీట్ అయిపోతాయి. మరొక ముఖ్యమైన అతి ముఖ్యమైన విషయాలు ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నాను. ఈ చిన్న చిన్నవి అనమాట, అవి గుర్తుపెట్టుకోండి. ఇంతవరకు ఎన్ని బళ్ళు తీసుకున్నారు, ఎన్ని కార్లు తీసుకున్నారో వాళ్ళందరికీ డౌన్ పేమెంట్ ఇచ్చాను, ఈఎంఐలు ఇచ్చేస్తున్నాను. కానీ ఇప్పుడు కొత్త నిర్ణయం తీసుకున్నాను, కేవలం ఈఎంఐల కోసం కొత్త నిర్ణయం తీసుకున్నాను. అదేంటంటే ఆ ఈఎంఐల కోసం తీసుకున్న నిర్ణయం ఏంటంటే, అతి త్వరలో బహుశా నెక్స్ట్ మంత్ ఎంతమంది అయితే ఈ బళ్ళు కార్లు తీసుకున్న వాళ్ళు వర్క్లోకి వచ్చున్నారో వాళ్ళు అవనివ్వండి, వర్క్లో లేని వాళ్ళు అవనివ్వండి, మీ అందరు పూర్తి ఈఎంఐలు ఒకేసారి వేసేస్తున్నాను. నన్ను మళ్ళీ అరవై నెలలు పడిందా లేదా నన్ను చూడొద్దు, ముప్పై నాలుగు నెలలు బండులు నన్ను పడిందా లేదా నన్ను అడగొద్దు. మొత్తం ఎన్ని బ్యాలెన్స్ ఈఎంఐలు ఉన్నాయో మొత్తం అన్నీ ఒకసారి మీకు శాలబుల్ కాయిన్స్గా ఇచ్చేస్తున్నాను. అయితే అవి నెల నెల మీ దగ్గర నుంచి మీకు రావడం కానీ, లేదంటే దాన్ని ఇప్పుడు ఈ కూపన్గా మనం ఏదైతే క్రియేట్ చేసుకుంటున్నామో మైనింగ్స్ కానీ ఇలాంటివి వాటిలో వాడేసుకోవడం కానీ మీరు చేయొచ్చు. ఆ తర్వాత డబ్బులన్నీ ఖర్చు పెట్టేసి డాడీ నాకు ఈఎంఐలు లేవు, ఎందుకంటే నువ్వు ఇచ్చిన ఖర్చు అయిపోయి ఇవేమీ నన్ను అడగొద్దు. అసలు యాక్చువల్గా ఈఎంఐ ఎవడు అయినా నేను ఇస్తున్నాను. దానికి కూడా నన్ను కొద్దిగా ఇబ్బందికరంగా మాట్లాడారు, ఇబ్బందికరంగా ప్రవర్తించారు, ఇబ్బందికరంగా ఆలోచించారు. కాబట్టి నేను చేసిన మంచి మీకు అర్థం కాలేదు. కాబట్టి నేను ఇప్పుడు ఏం చేస్తానంటే నెక్స్ట్ మంత్ మ్యాక్సిమం నెక్స్ట్ మంత్లో మొత్తం ఈఎంఐలు నేను ఉన్నాయి అన్ని కూడా మీకు ఇచ్చేస్తాను. మీకు దాన్ని చార్ట్ ఇచ్చేస్తాను. ఏ నెలది ఏ నెలది ఏ నెలది ఇచ్చాను, ఏ నెలది ఏ నెలది ఇవ్వాలి మొత్తం ఇచ్చేస్తాను. ఇంకా నాకు మీకు ఏ రుణం ఉండదు. అవి మీరు అమ్మేసుకుంటారో, ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేసేసుకుంటారో, లేదా కూపన్ క్రియేట్ చేసుకుంటారో, ఏ ఎక్స్చేంజ్లో అమ్మేసుకుంటారో, మనకి ఎక్స్చేంజ్లో ఏం చేసినా మీ ఇష్టం అది. నేను ఇంకా రుణ విముక్తిని కాదలుచుకున్నాను. కాబట్టి మొత్తం అన్ని కూడా మీకు అందరికీ ఇచ్చేస్తాను. కాయిన్ శాలబుల్ కాయిన్స్ ఇచ్చేస్తాను. మీరు హ్యాపీగా దాన్ని తీసుకొని మీ మీ తాలూకా ఈఎంఐలు ఎప్పుడు కట్టుకుంటారో మీ ఇష్టం అది. మొత్తం అమ్మేసుకుంటే నాకు వచ్చిన నష్టం లేదు, నాకు ఎటువంటి అభ్యంతరం కూడా లేదు.